జాబ్ ఇచ్చామని చెప్పబోతున్నాడు. రే అందర దిక్కరందర శల. నీవు సర్వశక్తిగల దేవుడు పక్షమున నువ్వు నిలిచి ఉంటే ఈ వాక్యంలో ఉన్న ఆశీర్వాదాలకన్నీ అర్హుడవు, అర్హురాలు. లే శలోరమనతికరందర శలల. నీ పిల్లల మీద ఏ శాపమున్నా దేవుడు తొలగించబోతున్నాడు. హల్లెలూయా, thank you Jesus. పరలోకం తెరవబడుతున్నది. నేను చూస్తున్నాను కొంతమంది మీద, అందరు ప్రార్థనలో ఉండండి. కొంతమంది మీద తైలం పడుతుంది. ఓ రమ సకమల కొంతమంది మీద ద్రాక్ష. ఓ తండ్రి నా మీద లరందర దిక్కాంబర శకము రికి మనస్సకల రుతి రెందర దిక్కల. కొంతమంది కానుకలు మందిరానికి వస్తలేవు, సరిగ్గా వాక్యానుసారంగా కానుకలు వస్తలేవు. దేవుడు ఆశీర్వాదాలు పొందుకోలేరు. నేను కాదు, వాక్యం చెప్తుంది. రోషము కలిగిన దేవుడు నీ పక్షమున నిలిచి ఉన్నాడు. నీకు అప్పులు ఎందుకైతాయంటే, నువ్వు ఎదురు చూస్తున్నది నీ చేతికి ఎందుకు రాకుండా ఉందంటే, లూరి మనస కలలేకేరందర. నీ మనసు దేవుడిని దాటిపోయింది. దేవుడిని దాటిపోయి దేని మీద ఆనుకున్నదో ఈ రోజు ఆ స్థితిలో నుంచి నేను దేవుడు బయట తీసుకురాబోతున్నాడు. ఎలీషా దేవుణ్ణి అన్ని వదిలిపెట్టేశాడు. ఏలియా వెళ్ళిపోతా ఉన్నాడు. నువ్వు యొర్దాను నది దాటితే నేను దాటుతాను, నువ్వు సుడిగాలి లేకపోతే నేను సుడిగాలి వస్తాను, నువ్వు ఎక్కడికి పోతే నేను ఎక్కడికి వస్తాను. యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు నన్ను వదిలిపెట్టొద్దు అనేసి ప్రమాణం చేస్తున్నాడు. కోల రమణ సకిరిందర లూరి పర సెహిరిందర దిక్రశ కమల. తండ్రి నీకు స్తోత్రం. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను కాదు. దేవుడు తన సేవకుల కుటుంబంలో 3 నెలల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాను అంటున్నాడు. అద్భుతాలు చేయబోతున్నాడు, ఆశ్చర్యాలు చేయబోతున్నాడు. లిరి కామాన సకరందర. శాపము కొట్టివేయబడుతుంది. ఇదిగో రెక్కి మన సకలందర శర లోరి పామనందర దిక్రందర శరతర శర. ఓ శబర. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము.